దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇప్పుడైతే మనకు ఏకాదశి వస్తుంది, తర్వాత బోనాలు కదా, అప్పాలు చేసుకుంటూ ఉంటాం కదా. మన తెలంగాణ స్పెషల్ అప్పాలు, ఓడప్పాలు అంటాము, లేదంటే అప్పాలు అంటాము, బిల్లలు అంటారు. ఒక్కొక్క ఊరు ఏదైనా ఐటెం మాత్రం ఒకటే. ఈ యొక్క అప్పాలు మేమైతే అప్పాలు అంటాము, గారప్పాలు అంటాము, లేదంటే అప్పాలు అంటాము. ఈ యొక్క గారప్పాలు ఎట్లా చేసుకోవచ్చు తెలంగాణ స్టైల్లో అనేటువంటి ఈరోజు చూపిస్తా. చాలా కమ్మగా ఉంటాయి, చేసుకోవడం కూడా ఈజీ, ఒక్కలమైనా సరే చేసుకోవచ్చు, ఎవ్వరి సాయం లేకుండా. చూడండి, ఇట్లా చుంచినట్లయితే మంచిగా చునిగిపోయి క్రిస్పీగా వస్తుంది, నూనె కూడా తక్కువ పడుతుంది. ఎట్లా చేసుకోవచ్చు చూద్దామా. దీనికోసం నేను ఏంటంటే నీళ్ళు ఎసరు పెట్టుకున్నా. ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు మసలేటప్పుడు దాంట్లో రుచికి తగినంత ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి నీళ్ళు మంచిగా మసలబెట్టిన. పిండిలేమో కడిగి పెట్టుకున్నటువంటి పెసరపప్పు, కందిపప్పు, సారీ శనగపప్పు వేసుకున్నాను. పల్లీల్ని కచ్చపచ్చ దంచి పొట్టంతా తీసేసిన. ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు ఆల్రెడీ నీళ్ళలో వేసుకున్నాం కదా, ఓమ, నువ్వులు ఇవన్నీ వేసి పిండిలు అన్నీ మంచిగా కలిసేలా కలుపుకోవాలి. పిండిలో మంచిగా కలిసిన తర్వాత నీళ్ళు మంచి సలసల మసులుతూ ఉంటాయి కదా, నీళ్ళు మంచి సలసల మసిలేటప్పుడు ఈ పిండిలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారాలు గిట్లా మసాలా అంతా, ఆ కలుపుకున్నటువంటి పిండిని మంచిగా మరిగేటువంటి నీళ్ళలో పోసుకోవాలి. పొయ్యి బంద్ చేయొద్దు, పొయ్యి ఆన్లో ఉన్నప్పుడే పోసుకోవాలి. పోసి మంచి పిండి అంతా కలుపుకున్నాక స్టవ్ బంద్ చేసుకోవాలి. అట్లయితేనే అప్పలు మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఆ విషయం అయితే గుర్తుకుంచుకోండి. చల్లటి నీళ్ళలో పోసే కంటే ఇట్లా మంచిగా నీళ్ళు మసలు పెట్టుకొని పోసుకుంటే అప్పాలు ఫస్ట్ టైం చేసేటోళ్ళకైనా మంచిగా వస్తాయి, ఇచ్చుకపోవు అప్పాలు. మంచిగా ఎట్లా చేస్తే అట్లా వస్తాయి అనమాట. కొన్ని కొన్నిసార్లు అప్పాలకు పిండి పిసుకుంటాం కానీ అప్పాల పిండి మంచిగా రాదు ఎందుకు అని అనుకుంటూ ఉంటాం కదా. అలా అనుకోవడానికి కారణం ఏంటంటే అదే అనమాట. ఈ అప్పాలల్లో మనము కళ్యామాకు వేసుకోవచ్చు, ఉల్లి పొరకు వేసుకోవచ్చు, ఉల్లాకు అంటే కదా ఉల్లి పొరకు వేసుకోవచ్చు, పుదీనాకు వేసుకోవచ్చు, కళ్యామాకు బాగా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, గుర్తుకుంచుకోండి. తర్వాత ఎల్లాకు కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, ఆకులన్నీ కమ్మగా ఉంటాయి. అట్లనే ఉల్లి పొరకైనా ఈ ఆకులు ఏమైనా వేసుకున్నప్పుడు ఎక్కువ వేసుకోవద్దు. ఉల్లి పొరకు ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఉంటుంది, కానీ నూనె ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోవాలి జర. నీళ్ళు మసిలేటప్పుడు ఈ పిండి అంతా పోసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట నుండి గంట సేపు దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. పిండి మంచిగా ఉమ్మగిల్లంటే ఉమ్మని పిలిచిలో ఇంకేదో అనుకోకుండా, ఉమ్మగిల్లంటే తెలంగాణ స్టైల్లో అది మంచిగా ఉడికినట్టు అయి పిండి మంచిగా సాఫ్ట్ అవుతుంది అన్నట్టు. అట్లా పిండి మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత గంట తర్వాత కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ప్లేటో బేషన్ ఏమైనా తీసుకొని పిండి దాంట్లో పోసుకొని మంచిగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ, నీళ్ళు ఎక్కువేం పట్ట కొంచెమే పడతాయి, ఒకటికొకటి వేసుకుంటే చేతికి అద్దుకుంటూ పిండిని మంచిగా సాఫ్ట్గా చేసుకోవాలి. సాఫ్ట్గా చేసుకొని పిండిని మనం ముద్దలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కలమైన ఒత్తుకోవచ్చు. పూరి ప్రెస్ ఉందనుకోండి, పూరి ప్రెస్ పైన ఒక్కొక్క ముద్ద పెట్టేసుకొని కవర్లో ఆయిల్ వేసి ఆ కవర్కి ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్క ముద్ద పెట్టేసుకొని చేసుకుంటే పూరీలు అప్పాలంటే మంచిగా వస్తాయి గారప్పలు.
అప్పుడు మనం అన్నిటినీ ఒక ప్లేట్లో కానీ చాట్లో కానీ టిష్యూ పేపర్ అన్నా లేకపోతే కాటన్ బట్ట ఏమైనా వేసుకొని దానిపైన మనం ఈ అప్పాలన్నీ ఒకదాని పక్కన ఒకటి వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకుంటే మెత్తగా వస్తే మాత్రం ఇచ్చుకపోతే గుర్తుకుంచుకోండి. అలా మంచిగా అప్పాలన్నీ మంచి సెట్ అయిన తర్వాత నూనె మంచి సలసల మసలు పెట్టేసుకోవాలి. నూనె మంచి సలసల మసులుతున్నప్పుడు ఒక్కొక్క అప్ప వేసుకుంటూ మనం ఆ నూనెలో ఎన్నైతే అప్పాలు పడతాయో అన్ని అప్పాలు వేసేసుకొని మంచిగా ఒకసారి కాలిన తర్వాత ఇంకొక సైడ్ మార్చుకోవాలి. అప్పుడు మనకి ఈ యొక్క అప్పాలు అంటే మంచి కాలి కమ్మగా వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి చేసినామంటే నెల రోజుల దాకా కూడా ఖరాబ్ కావు. మనం ఒక స్టీల్ డబ్బాలో పెట్టి పెట్టుకున్నామంటే కమ్మగా ఉంటాయి. ఇట్లాంటివి మనం పిల్లలకు ఇంట్లోనే చేసి పెట్టినాం అనుకోండి, ఆరోగ్యంగా ఉంటుంది. కమ్మగా మనం ఉప్పు కారాలు ఎంత తింటామో, మనకి ఏవి ఎక్కువ ఇష్టమో ఏవి తక్కువ ఇష్టమో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఏమంటారు చెప్పుండ్రి? కమ్మగా ఉంటాయి కదా అప్పలు. మీలో ఎంతమంది గారప్పలు ఇష్టం చెప్పుండ్రి? మంచి పులపుల మనం తింటుంటే పులపుల ఉన్నాయనుకోండి మంచిగా ఉంటాయి. పులపుల అంటే క్రిస్పీగా అని తెలంగాణ భాషలో పులపుల అంటారనమాట. అప్పలు పులపుల వస్తే అప్పలైనా గారప్పలైనా మురుకులైనా ఏమైనా పులపుల ఉండాలన్నమాట. అంటే మనం చుంచంగానే చునిగి నోట్లో వేసుకుంటే క్రిస్పీగా క్రంచీగా ఉండాలి. అప్పుడు అప్పాలని మంచిగా మనము గాలికి ఒక గంట సేపు అర్ధగంట సేపు ఆరబెట్టేసుకున్నాం అనుకో, చల్లారిన తర్వాత వాటిని మనము ఒక స్టీల్ డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకో నెల రోజుల దాకా ఉంటాయి. డబ్బాలో పెట్టుకున్నప్పుడు కిందికి టిష్యూ పేపర్ కానీ లేదంటే నేనైతే ఇప్పి ప్యాకెట్లో మనకి స్టిఫ్గా ఉన్నటువంటి ఒక ప్యాడ్ వస్తుంది చూడండి, వైట్ కలర్ది అట్ట ముక్క లాంటిది, ఆ యొక్క ముక్కలు ఒక రెండు వేస్తాను. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అది పీల్ చేసుకుంటుంది. అప్పాలు అయిపోయిన తర్వాత అవి తీసేసి మళ్ళీ డబ్బా కడుక్కొని మళ్ళీ నెక్స్ట్ టైం ఆరేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎట్లా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ యొక్క ఇప్పి ప్యాకెట్స్ అయితే వేసేసుకుంటాను. నచ్చిందా? ఎట్లా అనిపించింది నా యొక్క వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి దోస్తులు. మళ్ళీ ఒక మంచి మంచి ఈ యొక్క ఇట్లాంటి అప్పాలతో మీ ముందుకైతే వస్తుంది మీ కవిత. ఇట్లాంటి వంటకాలు మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోని తక్కువ ఖర్చులో అయిపోతుంది, అన్నీ హైజీనిక్గా ఉంటుంది. మనం ఇంట్లో మనం వాడుకునేటువంటి వస్తువులు ఉంటాయి కదా, ఇంట్లో ఉప్పు కారం అంటే బియ్యం పిండి, ఇట్లాగ మనకు బియ్యం రేషన్ బియ్యమో లేకపోతే దొడ్డు బియ్యమో సన్న బియ్యం ఏవో ఒక బియ్యం ఉంటాయి కదా. కానీ అప్పాలకు దేనికైనా రేషన్ బియ్యం అయితే కమ్మగా ఉంటాయి. ఒకవేళ అవి దొరకకపోతే మనం ఇంట్లో రోజు వండుకునేటువంటి అన్నం వండుకునే బియ్యమైనా వేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి.